గారిని కలిశాము. పనులు బాగా జరుగుతున్నాయి నాకు. ఇంతకుముందు మంచిగా జరగట్లేదు. సార్ని కలిశాక మంచిగా జరుగుతున్నాయి. సార్ని కలవటం వల్ల నాకు చాలా మేలు జరిగింది. ఏదైనా సమస్యలు ఉంటే మీరు కానీ సార్ గారిని కలవండి. సార్ గారికి నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు సార్.
om నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ దిశలో ఉన్న దేవాలయాల్ని ఈ సమయాల్లో గనక మీరు దర్శించినట్లయితే మీకు ఎంతటి తీరని కోర్కెలైనప్పటికీ కూడా వెంటనే తీరి తీరుతాయి. సహజంగా దేవాలయ దర్శనాన్ని మనం ఎందుకు చేస్తాం? మన కోర్కెలను నెరవేర్చుకోవటానికో, పుణ్యం కోసమో, మనసు ప్రశాంతత కోసమో చేస్తాం. కానీ ఆ చేసేటప్పుడు కూడా కొన్ని సమయాలలో కొన్ని దిశల్లో ఉన్న దేవాలయాల్ని దర్శించటం వల్ల అత్యుత్తమమైన ఫలితాన్ని మనం పొందగలుగుతాం. వాటిలో భాగంగానే పడమర దిక్కుకు తిరిగి ఉన్న విష్ణాలయమును గనక మనం దర్శించినట్లయితే ఉత్తమోత్తమైన ఫలితాలు కలుగుతాయని చెప్తూ ఉన్నారు. ఈశాన్య దిక్కుకు తిరిగి ఉన్న దేవాలయం ఈశ్వరాలయం గనక మీకు దగ్గరలో ఉన్నట్లయితే ఆ స్వామి దేవాలయాన్ని మీరు దర్శించినట్లయితే ఆ ఈశ్వరానుగ్రహం వెంటనే కలిగి తీరుతుంది. అలాగే ఉత్తరముఖంగా ఉన్న వినాయకుడి యొక్క దేవాలయం మీకు దగ్గరలో ఉన్నట్లయితే మీరు ఆ స్వామిని దర్శిస్తే వెంటనే మీకు విఘ్నాలు తొలగి తీరతాయి. అలాగే ఉత్తరముఖంగా ఉన్న దేవీ దేవతలు అంటే అమ్మవారు దేవాలయాలు, అది పార్వతీదేవి కావచ్చు, లలితాదేవి కావచ్చు, ఏ అమ్మవారి దేవాలయమైనప్పటికీ కూడా ఉత్తరముఖంగా ఉన్న దేవాలయాన్ని దర్శించినట్లయితే శీఘ్రమే మీ కోరికలన్నీ కూడా తీరి తీరతాయి. ఈ సత్యాన్ని గమనించండి. ఇకపోతే సమయాలు, తెల్లవారుజామున మనం ఉదయాన్నే సూర్యోదయానికి ముందుగానే విష్ణుమూర్తిని ఆలయాలు ఏదున్నప్పటికీ కూడా దర్శించినట్లయితే వెంటనే మన కోరికలు తీరతాయి, ఉత్తమోత్తమైన ఫలితాలు పొందగలుగుతాం. ప్రదోష కాలంలో గనక మీరు ఈశ్వరాలయానికి వెళ్ళి ఆ శంకరుణ్ణి అంటే ఆ ఈశ్వరుణ్ణి మీరు దర్శించినట్లయితే ఆ ఈశ్వరానుగ్రహం కలిగి అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలుగుతాయి. ఇకపోతే అమ్మవారికి రాహుకాలము, మనకి ఏ రోజు ఆ రోజు రాహుకాలం చూసుకుని అమ్మవారి దేవాలయంకి వెళ్ళినప్పుడు ఆ రాహుకాల సమయంలో మీరు అమ్మవారిని దర్శించుకున్నట్లయితే మీకు అద్భుత ఫలితాలు వచ్చి తీరతాయి. కాబట్టి మనకి పుణ్యము కావాలన్నా, ఐశ్వర్యం కావాలన్నా, మన కోరిన కోరికలు తీరాలన్నా ఈ దిశల్లో ఉన్న దేవాలయాలు ఈ సమయాలలో మీరు దర్శిస్తే శీఘ్రమే మీ కోరికలు తీరటం ఖాయం, అష్టైశ్వర్యాలు పొందటం ఖాయం. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR bhakthi, మా జేకేఆర్ జెమ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. om నమః శివాయ.